క్రీడలు శరీర దారుఢ్యతకు, మానసిక ప్రశాంతతకు దోహదపడతాయని జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఎం నాగరాజు తెలిపారు. నిత్యం వృత్తిరీత్యా మానసిక ఒత్తిడిలో ఉండే న్యాయవాదులకు క్రీడా పోటీలు నిర్వహించడం సంతోషించదగ్గ విషయమన్నారు. ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా కోర్టులో బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో క్రీడా పోటీలు ఏర్పాటు చేశారు. ఈ క్రీడా పోటీలను బుధవారం జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఎం నాగరాజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడలు శరీర దారుఢ్యతకు, మానసిక ప్రశాంతతకు దోహదపడతాయని, నిత్యం వృత్తిరీత్యా మానసిక ఒత్తిడిలో ఉండే న్యాయవాదులకు క్రీడా పోటీలు నిర్వహించడం సంతోషించదగ్గ విషయమన్నారు. ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేసిన బార్ అసోసియేషన్ను ఈ సందర్భంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో న్యాయమూర్తులు సంపూర్ణ ఆనంద, కులకర్ణి శిరీష, బార్ అధ్యక్ష కార్యదర్శులు కట్ట అనంతరెడ్డి, మంద నగేష్, న్యాయవాదులు ప్రసన్నకుమార్, కేసర శ్రీనివాసరెడ్డి, నామిరెడ్డి శ్రీనివాసరెడ్డి, వెంకట్రెడ్డి, నాంపల్లి నరసింహ, నాంపల్లి భాగ్య, కూకుంట్ల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఈ క్రీడలు అనేది న్యాయవాదులకు ఎంతో ఉల్లాసాన్ని, అదేవిధంగా మానసిక ఉల్లాసాన్ని కూడా కలగజేస్తూ ఉన్నాయి. ఎందుకంటే ప్రతిరోజు కేసులు కోర్టులలో ఎంతో టెన్షన్తో ఉన్నటువంటి న్యాయవాదులు ఈ క్రీడల ద్వారా కొంత మానసిక ప్రశాంతతని పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కార్య ఈ క్రీడా ఉత్సవాలు అనేది ఫిఫ్టీన్త్ ఆగస్టు సందర్భంగా బార్ అసోసియేషన్ అన్ని అన్ని రంగాల క్రీడల్లో కాంపిటీషన్స్ నిర్వహిస్తూ ఉన్నాం. ఇందుకు మరి బార్ అసోసియేషన్ సభ్యులందరూ కూడా సహకరించి విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం.
నల్లగొండ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఫిఫ్టీన్త్ ఆగస్టు స్వతంత్ర దినోత్సవ సందర్భంగా న్యాయవాదులకు మరియు న్యాయవాద న్యాయమూర్తులకు మరి అదేవిధంగా ఎంప్లాయీస్ అందరికీ కలిపి క్రీడలు నిర్వహించడం జరుగుతుంది. ఈ క్రీడలు నిర్వహించడం వల్ల తీవ్ర ఒత్తిడితో ఉన్నటువంటి న్యాయవాదులు కానీ, న్యాయమూర్తులు కానీ, వివిధ అదే న్యాయస్థాయి ఉద్యోగులు కానీ అందరికీ మానసిక ఉల్లాసాన్ని పెంపొందించేటందుకు ఈ క్రీడలు ఎంతగా ఉపయోగపడతాయని, కాబట్టి ఇటు ఈ క్రీడలను న్యాయవాదులు, న్యాయమూర్తులు, అదేవిధంగా ప్రభు ప్రభుత్వ ఉద్యోగులు కూడా అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.
రాజ్ కిషోర్.
బార్ అసోసియేషన్ తరఫున ఫిఫ్టీన్ ఆగస్టు కోసం గేమ్స్ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. దీనిగాను జిల్లా జడ్జి గారు మరియు ఇతర న్యాయమూర్తులు రావడం జరిగింది. ఈ గేమ్స్ వల్ల అడ్వకేట్స్కి ప్రతిరోజు ఈ కేసుల పరిష్కారంలో ఎంతో మానసికంగా కొద్దిగా ఉల్లాసంగా ఒత్తిడిలోనే ఉన్నప్పటికీ ఈ గేమ్స్ వలన వాళ్ళకు ప్రశాంతత దొరుకుతుందని చెప్పేసి ఈ గేమ్స్ నిర్వహించడం జరిగింది. దీన్ని అందరికీ విజయవంతం చేసి సహకరించాలని కోరుకుంటూ.